Welcome to Nellore channel, public media voice of India. Dear friends, twenty twenty five వేడుకలు నెల్లూరులో కొత్త సంవత్సర వేడుకలు పెద్దగా జరగలేదని అనుకోవాలి. ఎందుకంటే మన మన్మోహన్ సింగ్ గారు చనిపోవటం, ఆయన సంతాప దినాలు ఉండటం కారణంగా ప్రభుత్వాలు కానీ అఫీషియల్గా జరుపుకోవటం లేదు. ఈ మన ప్రజలు కూడా అంత ఆసక్తి చూపించలేదు ఈ సంవత్సరం. Twenty four December thirty first మామూలుగా కేరింతలు, ఆడాడ ఫంక్షన్లు, కేక్ కటింగ్లు రోడ్డు మీద రకరకాలుగా ఉంటాయి. ఈసారి మాత్రం నెల్లూరులో ప్రశాంతంగా సప్పగా జరిగిందని అనుకోవాలా. ప్రజల కాడ డబ్బులు లేదో లేకుంటే వాళ్ళ పరిస్థితులు ఏంటో మొత్తానికి నెల్లూరులో ఒక రకంగానే జరిగింది. అంత ఘనంగా లేకపోయినా మామూలుగా విషెస్ చెప్పుకున్నారు విషెస్ చెప్పుకున్నారు. అక్కడక్కడ కొంచెం ప్రార్థనలు చర్చిల్లో కానీ దేవాలయాలు కానీ ఇక్కడ పూజలు జరిగినాయి. ఈ మన నెల్లూరు ఈ సంవత్సరం దృశ్యాలు, ఈ వీడియోస్ చూడండి. ఎస్పెషల్లీ నెల్లూరులో సిటీలో తీసిన వీడియోస్. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Nellore channel, public media voice of India. Happy new year. ఈసారి నెల్లూరులో ఎటువంటి పాట కచేరీలు కానీ, ఈవెంట్స్ కానీ, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ ఆ ఫంక్షన్స్కి పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. అందువల్ల నెల్లూరులో ఏంద్రా అంటే ఎక్కడ చూసినా కూడా కేక్ కటింగ్స్ అవి ఏమీ కనిపించలేదు. మామూలుగా జనాలు కొంతమంది రోడ్ల మీదకి వచ్చి కేరింతలు వేశారు. అయితే చర్చిల కాడ, దేవాలయాల కాడ మాత్రం కొంచెం ఆధ్యాత్మిక వాతావరణం కనిపించింది. ప్లస్ కొత్త సంవత్సరం విశేష చెప్పుకున్నారు. మొత్తానికి నెల్లూరులో ఈసారి చాలా సాదాసీదాగా న్యూ ఇయర్ వేడుకలు జరిగినాయని చెప్పుకోవచ్చు. Because మన ఎందుకంటే మన దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు కాబట్టి ఆయన గురించి సంతాప సభలు, సంతాప దినాలుగా ప్రకటించారు ఏడు రోజులు. అందువల్ల థర్టీ ఫస్ట్ నైట్ దేశవ్యాప్తంగానే పెద్దగా లేకపోయినా నెల్లూరులో కూడా అసలు ఏం లేదు. పోలీసు మాత్రం ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఈవెంట్స్కి అయితేనేమి, డ్యాన్స్ ప్రోగ్రాంలకి అయితేనేమి, ఫంక్షన్లకి అయితేనేమి, పార్టీలు చేసుకోవడానికి ఇవన్నీ ఆంక్షలు విధించారు. తొందరగానే న్యూ ఇయర్ వేడుకలన్నీ ముగిసినాయి. రాత్రి పది పన్నెండున్నర ఒంటి గంట కల్లా సిటీ ప్రశాంతంగా అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. ఇది ప్రశాంతంగా సాగిన twenty twenty four thirty first night. Twenty ఫైవ్లోకి అడుగుపెట్టారు. కొత్త సంవత్సరం మనం కూడా అందరితో శుభాకాంక్షలు చెప్పుకుంటాం. ట్వంటీ ఫైవ్లో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఇట్లు Nellore channel, public media, voice of India. మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్.